అండ్ ఈరోజు అయితే నేను రొయ్యల కూర అయితే చూపిస్తున్నాను. దీనికోసం అయితే శుభ్రంగా మూడుసార్లు కడిగి పెట్టుకున్న రొయ్యలు తీసుకుని అందులో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక నాలుగైదు సార్లు అయితే మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలి.
మీరు ఇంట్లో ఒంటరిగా వదిలేసి మీరు మాత్రం
ఈ విధంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు అయితే మళ్ళీ ఇట్లా సపరేట్ గిన్నెలు తీసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
అది నేను కావాలని ఆడలేదు మిర్సి.
అలాగైతే దీనికోసం అయితే స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, అలాగే లవంగాలు మరియు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని సన్న ఎర్రగా వేగేంత వరకు అయితే ఉండనివ్వాలి. ఇవి వేగుతూ వేగుతూ ఉంటాయి. మనం పక్కనైతే ఇంకో పెనం పెట్టుకొని అందులో ఈ రొయ్యలను అందులో వేసేసాలి. వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయి రొయ్యలు అనేది కొంచెం షేప్ మారిపోతాయండి, రౌండ్గా అయిపోతాయి. మనకు అట్లా తీసుకున్నామంటే మన కూర కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా పక్కన ఇంకో దాంట్లో పెట్టుకుని కొంచెం పసుపు వేసుకొని రొయ్యలను అలా అలా మొత్తం ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తే చాలు. చూడండి, ఈ విధంగా అయితే మెలితిరిగిపోతాయి స్టవ్ వేడి తగలగానే. ఇలా చేసామంటే రొయ్యలు ఉండే వాటర్ అంతా కూడా ఇంకిపోతుందండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం వాటర్ వచ్చేస్తాయి. నేనైతే ఈ వాటర్ అయిపోయేంత వరకు అయితే మొత్తం ఒక పది నిమిషాల సేపు అయితే వేగనిచ్చాను. మొత్తం వాటర్ అయితే పూర్తిగా అయితే అయిపోయినాయి. ఇంకా మళ్ళీ కొంచెం ఎర్రగడ్డలు అయితే వేగినాయి. దీంట్లో ఉప్పు మరియు పసుపు వేసుకొని కూడా ఎర్రగా వచ్చేంత వరకు అయితే వేగనిచ్చుకున్న తర్వాత ఈ విధంగా బాగా వేపుతుంటే కొంచెం పచ్చివాసన అనేది పోతుంది. మనం సన్నగా తరబెట్టుకున్న టమాటా ముక్కలు కూడా అందులో వేసేసుకునేసి ఇవి కూడా బాగా ఉడికేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా అయితే ఉడికిపోయాయి. ఈ విధంగా వేగిన తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదండి ఈ రొయ్య ముక్కలు అనేవి అందులో వేసేసుకో వేసేసుకోవాలి.
వేసేసుకున్నాక అంతా కలుపుకోవాలి మొత్తం నీట్గా. కలుపుకున్న తర్వాత అయితే ఇందులో ఇంకా పసుపు, ఉప్పు అవన్నీ సరిపోయినాయి చూసుకునేసి రుచికి సరిపడినంత అయితే కారం వేసేసుకోవాలి. నేనైతే కారం తక్కువ ఉందని మూడు స్పూన్లు అయితే కారం వేసేసుకున్నాను. కొంచెం గరం మసాలా, అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి నీట్గా. కలుపుకున్న తర్వాత అయితే ఇంకా మనం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నామంటే అందులో నీరు శుభ్రంగా ఉడికిపోతాయి. చూడండి, చూసానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ విధంగా ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల వరకు ఉడకనిస్తే సరిపోతుంది. ఇంకా మీకు టేస్ట్ కావాలంటే ఒక నిమ్మకాయ కూడా పిండుకోండి, దాంట్లో బాగుంటుంది. నేను లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి చూడండి, ఈ విధంగా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఈ చపాతీలే కానీ, సంగట్లే కానీ, అన్నంలో కానీ, ఏ రైస్లో కూడా సూపర్గా ఉంటే సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.